Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. గడిచిన ఎనిమిది నెలలుగా మనం గమనిస్తున్నాం, ఇజ్రాయెల్ పైన దాడులు చేస్తున్న సంఘటన మనం అందరూ కూడా గమనిస్తున్నాం. ఈరాను
న్యూస్లో వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నూరుకు నూరు పర్సెంట్ సత్యం కాదు అనేది మొట్టమొదటిగా తెలుసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వారు రేటింగ్ కోసం వారు ఏదేదో చెప్పి అబద్ధాలను చెబుతూ ఉంటారు. అయితే నిజమేమరంటే ఇజ్రాయెల్ దేశంలో వస్తున్న బాంబులన్నీ కూడా దాన్ని ఆకాశంలోనే పేలుస్తున్నారు. అక్కడ పడేది ఒకటి రెండు మాత్రమే పడుతుంది.
నానా విధాలుగా అబద్ధాలనే చెబుతున్నారు అని చెప్పడానికి సాధ్యమవుతుంది. బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది, కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయములో నాలుగో వాక్యము, ఇజ్రాయెల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు అనే వాక్యము రాయబడి ఉంది. మరి ఎనిమిది నెలలుగా మనం గమనిస్తున్నాం, ఇజ్రాయెల్ దేశానికి నిద్ర లేకుండా చేస్తున్న ఈరాన్కి దేవుడు ప్రతీకరణ తీరుస్తాడా లేదా అని చాలామందికి డౌట్. అంత మాత్రమే కాకుండా చాలామంది ఉద్దేశం ఏంటంటే ఇజ్రాయెల్ దేశం నాశనమైపోవాలి అని చాలామంది వారి మనసుల్లో అనుకుంటున్నారు. సో దేవుణ్ణి ఎరగని వారు అలాగున్నా కూడా పర్లేదు, కానీ మొట్టమొదటగా మేము క్రైస్తవులమండి అని చెప్పుకునేవారు ఈరోజు ఇజ్రాయెల్ పైన దాడి రావడానికి కారణం ఏంటి? మరి మన దేవుడు కునుకుడు నిద్రపోడు అంటే ఈరోజు అక్కడ జరుగుతున్న దానికి కారకులు ఎవరు అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరము ఎంతో ఉంది. ఇప్పుడు ఎనిమిది నెలలుగా మనం గమనిస్తున్నాం, కేవలము ఈరాను చేతుల్లో ఇజ్రాయెల్ దేశము అంతా కూడా వణుకుతూ ఉంది. దీని అంతటికి కారణం ఏంటి అని గమనించే దానికంటే ముందు ఇప్పుడు ప్రస్తుతానికి ఈరాను మాత్రమే ఇజ్రాయెల్ దేశానికి విరుద్ధముగా వస్తుంది. అయితే ముందు దినాల్లో ఇంకా ఏ ఏ దేశాలు ఇజ్రాయెల్ దేశానికి విరుద్ధముగా వస్తాయి, ఆ వచ్చినప్పుడు ఆ దేశాలని నుంచి జీవము కలిగిన దేవుడు ఎలా వారిని కాపాడతాడు అనేది ఆల్రెడీ నేను వీడియో చేశాను. ఇప్పుడు చిన్నదిగా ఏంటంటే ఏ ఏ దేశాలు వస్తాయి అనడానికి మాత్రమే వాక్యం రాయబడి ఉంది. ఆ వాక్యాలు కనిపెడదాం. కీర్తన గ్రంథం ఎనభై మూడవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వాక్యాలు గమనిద్దాం. కడవరి దినములలో అంటే మూడవ ప్రపంచ యుద్ధములో ఏ ఏ దేశాలు ఇజ్రాయెల్కి విరుద్ధముగా లేస్తాయి, ఆ దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ పైన రావడానికి కారణం ఏంటి అని కూడా వాక్యంలో రాయబడి ఉంది. ఏ ఏ దేశాలు వస్తాయి అని గమనిద్దాం. నాలుగో వాక్యం, వారు ఇజ్రాయెల్ పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా నుండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. ఏక మనుష్యుతో వారు ఆలోచన చేసుకొని ఉన్నారు, నీకు విరోధముగా నిబంధన చెయ్యుచూ ఉన్నారు. గూడారపు నివాసులైన ఎదోమీలు, ఇస్మాయిలును, మోయాబీలును, హిగ్రీలను, గెబాలి అమోనీయులను, అమిలేకీలను, ఫిలిప్సీలను, తూరు నివాసులను నీకు విరోధముగా నిబంధన చేసుకొని ఉన్నారు. అసీరు దేశస్థులు వారితో కలిసి ఉన్నారు. లోతు వంశస్థులకు వారు సహాయము చేయుచున్నారు. ఆమేన్. ఇన్ని దేశాలు కూడా ఇజ్రాయెల్ పైనకి యుద్ధానికి వచ్చినప్పుడు అది మూడవ ప్రపంచ యుద్ధము కాకుండా ఉంటుందా అని ఒక్కసారి మనల్ని మనమే క్వశ్చన్ వేసుకోవాలి. చాలా మంది ఈరోజు న్యూస్లో మనం గమనించినట్లయితే చాలా మంది ఇది థర్డ్ వారికి దారి తీస్తుందా అనే భయముతోనే చాలా మంది ఉన్నారు. ఈరోజు చాలా మంది దేశాలు కూడా యుద్ధాన్ని ఆపండి అని కూడా అడుగుతున్నారు. అయితే ఇది ఆగుతుందంటే నూరుకు నూరు పర్సెంట్ ఇది ఆగదు. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుంది. ఆ మూడవ ప్రపంచ యుద్ధములోనే ఇన్ని దేశాలు ఇజ్రాయెల్కి విరుద్ధముగా వస్తాయి. అయితే ఇది బైబిల్లో ఉన్న పేర్లు. ఇప్పుడు ప్రస్తుతానికి వాటికి ఉన్న పేర్లు ఏంటి అని ఒక్కొక్కటిగా వివరిస్తాను, తెలుసుకోండి. ఎదోమీలు అంటే జోర్డాన్ని చూపెడుతుంది. ఇస్మాయిలు అంటే అరేబియన్స్ని చూపెడుతుంది. మోయాబీలను అంటే జోర్డాన్ని చూపెడుతుంది. హిగ్రీలను అంటే ఈజిప్ట్ని చూపెడుతుంది, అంటే ఐగుప్తు. గెబులు వారును అంటే లెబనాను చూపెడుతుంది. అమోనీలు అంటే జోర్డాన్ని చూపెడుతుంది. అమిలేకీలను అంటే మరో దేశం కూడా ఉంది, ఈఎస్ఏయు. ఫిలిప్సీలను అని కూడా రాయబడి ఉంది. ఇది దేన్ని చూపెడుతుంది అంటే గాజా మరియు వెస్ట్ బ్యాంకు. తూరు నివాసులు అని రాయబడి ఉంది, ఇది లెబనాను చూపెడుతుంది. అసీరు దేశస్థులు అని రాయబడి ఉంది మరియు ఈరాక్. లాస్ట్గా మనం గమనిస్తే లోతు వంశస్థులకు అని రాయబడి ఉంది, ఇది జోర్డాన్ని చూపెడుతుంది. బైబిల్లో రాయబడిన పేర్లు ఇప్పుడు ప్రస్తుతానికి ఆ దేశాలకి ఉన్న పేర్లు మనం గమనించాం. ఇన్ని దేశాలు కూడా ఇజ్రాయెల్ పైకి యుద్ధానికి రాబోతున్నాయి. అయితే ఇలా జరగడానికి కారణము ఎవరు అని కూడా గమనించాలి. దేవుడా అంటే ఖచ్చితంగా దేవుడు కాదు. దీనికి కారణం ఏమరా అంటే హోషేయ ఐదవ అధ్యాయము పదహైదవ వాక్యం మనం గమనిస్తే, వారు మనస్సు తిప్పుకొని నన్ను వెతుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవదును, తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెతుకుదురు. ఆమేన్. వాక్యములు గమనించాలి. నేను తిరిగి నా స్థలమునకు పోవదును అంటున్నాడు. అంటే ఒక్కసారి ఆయన స్థలాన్ని విడిచి భూలోకానికి మనుష్యుడుగా దిగి వచ్చాడు. అంటే యెహోవా అని ఇజ్రాయేల్ దేవుడు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ దేవుడు మనుష్యుడుగా శరీరముగా ముప్పై మూడు సంవత్సరములు ఈ లోకములో లోక పాపాన్ని మోసుకోపోవడానికి శరీరములో ప్రత్యక్షమైనప్పుడు ఇజ్రాయేలు దేవుణ్ణి ఇజ్రాయేలు నమ్మలేదు. నేనే సర్వశక్తి గల దేవుడని, నేనే ఆయనని మీరు నమ్మకుండా పోతే మీ పాపంలోనే చనిపోతారని ఇజ్రాయేల్తో స్పష్టంగా చెప్పారు. అయినా వారు నమ్మలేదు. యేసుక్రీస్తుని ఇజ్రాయేల్ వారు యేసుక్రీస్తుని ఒక ప్రవక్తగా నమ్ముతున్నారు కానీ జీవము కలిగిన దేవుడు ఆయనే, యెహోవానే యేసుక్రీస్తు అని నమ్మట్లేదు. మరో వాక్యం చెబుతుంది, హోషేయ మూడు ఐదు వాక్యాన్ని గమనిస్తే, తరువాత ఇజ్రాయెల్ తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు. ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు. ఆమేన్. గమనించండి, రెండు వాక్యాల్లో కూడా బహు శీఘ్రముగా వెతుకుదురు అని ఐదవ అధ్యాయంలోను, మరి మూడవ అధ్యాయంలో మనం గమనిస్తే యెహోవా అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు. అంటే వీళ్ళు మారు మనసు పొందుకోవాలి, యేసుక్రీస్తే తండ్రైన దేవుడని నమ్మితే మాత్రమే వీరికి రక్షణ ఉంది అనే వాక్యం చెబుతుంది. ఎందుకంటే ఇక్కడ గమనించండి, యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుటకు వత్తురు అని వాక్యం చెబుతుంది. దావీదు ఈరోజు జీవంతో ఉన్నాడా? మరి దావీదు దగ్గర ఎలా వీళ్ళు విచారణ చేయగలరు అంటే, దావీదు సింహాసనమందు ఆసీనుడై రాజాతి రాజుడుగా ఈ లోకాన్ని ఏలుబోయే దేవుడు యేసుక్రీస్తే. యేసుక్రీస్తే తండ్రైన దేవుడు అని నమ్మకుండా పోతే వీరికి రక్షణ లేదు అనేది వాక్యము ఖచ్చితపరుస్తుంది. దాని ప్రతిఫలమే ఈరోజు ఈరాన్ నుంచి వారికి జరుగుతున్న యుద్ధాలకి కారణం ఎవరు అంటే వారే కారణము. జెకర్యా పద్నాలుగవ అధ్యాయము రెండో వాక్యం, ఎలానగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్ని జనులందరినీ సమకూర్చబోచున్నాను, పట్టణము పట్టబడను, ఇండ్లు కొల్ల పెట్టబడను, స్త్రీలు చెరపబడుదురు, పట్టణములు సగం మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించు వారు నిర్మూలము కాకుండా పట్టణములు నివసింతురు. ఆమేన్. గమనించండి, ఇక్కడ ఎలా అనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్ని జనులందరినీ సమకూర్చబోచున్నాను అని అంటున్నాడు దేవుడు. దీనికి కారణం ఏమరంటే వాళ్ళు జీవము గల దేవుణ్ణి అంగీకరించలేదు, అదే కారణం. జెకర్యా పన్నెండవ అధ్యాయము పదో వాక్యాన్ని మనం గమనిస్తే, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఒక కుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. ఆమేన్. గమనించండి, వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన కుమారుని విషయమై దుఃఖించినట్లు జీవము కలిగిన యేసుక్రీస్తు విషయమై దుఃఖించి, తెలియకనే మా పితరులు జీవము కలిగిన దేవుణ్ణి సిలువ వేశామా, శరీరంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మేము విసర్జించామా అని వారు నా మీద దృష్టి ఉంచి ఒకడు తన కుమారుని అంటున్నాడు. అంటే నా మీద, యెహోవానే యేసుక్రీస్తు అనే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా చాలా వాక్యాలు ఉన్నాయి, ఆల్రెడీ వీడియో ఉంది స్టూడియోలో, దీనికి ముందే నేను వీడియో చేసి పెట్టాను. ఈరోజు ఇరాన్ కానీ, రేపొచ్చే అమ్మనీలు కానీ, అమలేకుని కానీ, ఫిలిప్ కానీ, తూరు కానీ, లోతు, ఇవన్నీ దేశాలకు కూడా దేవుడు ఏ ప్రతిదండన చేస్తాడు, ఏ విధంగా ఇజ్రాయెల్ని కాపాడతాడు అని ఆల్రెడీ వీడియో ఉంది, పోయి దాన్ని గమనించండి. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుంది, ఇది ఇంతటితో సమాప్తము కాదు. సో ఈ వీడియో ఎందుకు నేను చేశానంటే, మొట్టమొదటిగా క్రైస్తవులు అని చెప్పుకుంటున్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ యేసుక్రీస్తుని అంగీకరించని తన సొంత జనాలకే ఈ పరిస్థితి ఉంటే, ఒకప్పుడు లోకానుసారంగా నడుచుకుంటూ సృష్టికర్తను వదిలి సృష్టికి పూజిస్తూ ఈరోజు సత్యాన్ని తెలుసుకొని మాకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ముగ్గురు ఏకమై ఉన్నారు. కొంతమంది లేదు యేసుక్రీస్తు దేవుడు యెహోవా దేవుడు కాదు, ఇంకా కొంతమంది యెహోవానే దేవుడు యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన దేవుడు కుమారుడే అని ఈరోజు అన్యజనులలో నానా విధమైన బోధలతో ఈరోజు లోకమంతా కూడా నిండిపోయి ఉంది. యేసుక్రీస్తే తండ్రైన దేవుడు అని నమ్మకుండా పోతే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు ముప్పై ఏండ్లైనా, నలభై ఏండ్లైనా, ఐదేండ్లైనా, పదేండ్లైనా మీరు ఆయనే తండ్రి అయిన దేవుడు అని నమ్మకుండా పోయినట్లయితే మీ పాపములో మీరు చచ్చిపోతారు అనేది నేను చెప్పట్లా, వాక్యం చెబుతుంది. యేసు క్రీస్తు నామములో బాప్తిసము తీసుకొని ఆయనే తండ్రి అయిన దేవుడని నమ్మి ఆయన వాక్యానుసారంగా నడుచుకున్నట్లయితే మాత్రమే నిత్య జీవము, లేకుండా పోతే ఆయన రాకడకు ముందే మూడవ ప్రపంచ యుద్ధములో ఆయన రాకడ ఉంటుంది. ఆ రాకడలో ఆయనని తండ్రి అయిన దేవుడు అని అంగీకరించిన వారందరి గతి కూడా ఇంతే అని నేను చెప్పట్లే. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై రెండు నుంచి వాక్యాలు గమనించుకోండి, అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. జీవము కలిగిన దేవుడైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామకే మహిమ కలుగునగాక. ఆమేన్.